యేసుక్రీస్తు వారు ఇలాగూ అంటున్నాడు, ఈ భూలోకములో జనులు పెండ్లికి ఇత్తురు, పెండ్లి చేసుకుందురు. అయితే పరలోకమునకు యోగ్యులుగా ఎంచబడిన వారు, మృతులై పునరుద్ధానములో ఉన్నవారు పెండ్లికి ఇవ్వబడరు, పెండ్లి చేసుకొనరు. అంతేకాదు, వారు దేవదూతలతో సమానులుగా ఉందురు, దేవుని కుమారులుగా దేవుని కుమార్తెలుగా పిలువబడుదురు. అంతేకాదు, వారు ఇక చవనే చావరు అని వ్రాయబడింది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో నీ నా సంతోషం కోసం వివాహము ఏర్పాటు చేసినట్లుగా చూస్తున్నాము. అయితే అనేకులు చాలామంది మోక్షములో ఇంకా వారితో సహవాసం చేయవచ్చు, వీరితో సహవాసం చేయవచ్చు, వారిని పెళ్లి చేసుకోవచ్చు అని అనుకునేవారు కూడా అనేకులు ఉన్నారు.